హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా పొడి పొడిలాడే ఈ సేమియా ఉప్మాని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. semiya upma అంటే నచ్చని వాళ్ళు కూడా అడిగి మరీ పెట్టించుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియాని వేసుకోండి. ఇక్కడ నేను మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే సేమియానే చేస్తున్నానండి. ఆ సేమియాని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుంటూ సేమియాని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఎర్రగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే మూడు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఈ ఉల్లిగడ్డ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి ఉల్లిగడ్డ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే బీన్స్, బఠానీ కూడా వేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షనల్. ఈ క్యారెట్ ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోండి. చూడండి, వాటర్ ఇలా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ సేమియాని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని వేసుకుంటూ కలుపుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఇది కొంచెం దగ్గర అయింది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొకసారి ఇది కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం వాటర్ ఒక కప్పే వేసాం కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే లోపల వరకు మంచిగా కుక్ అయిపోయి మనకి పొడి పొడిగా వస్తుందండి.
ఇలా మూత పెట్టుకొని ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చూడండి, ఇక నేను ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఇది ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నారంటే మనకు వేడివేడిగా పొడి పొడిలాడే టేస్టీ semiya upma రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎంత సింపుల్ ప్రాసెస్. నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుందండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.